సనాతన ధర్మ రక్షణ బోర్డు. సో ఈ పేరు ఇప్పుడు బాగా ట్రెండింగ్లోకి వచ్చింది. అసలు ఏంటి అనేది చూసుకున్నట్లయితే tirumala tirupati laddu వివాదం నేషనల్ వైడ్గా ట్రెండ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. సో ఎంతోమంది హిందువుల మనోభావాలు అయితే ఈ విషయంలో దెబ్బతిన్నాయి. సో దీంట్లో భాగంగా హిందూ IT cell అనేది అయితే పవన్ కళ్యాణ్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఒక ట్వీట్ అనేది అయితే చేయడం జరిగింది. దీనివల్ల మేము ఎంతో హర్ట్ అయ్యి హిందువులందరూ హర్ట్ అయ్యారు. వెంటనే ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళందరి మీద, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద తక్షణ చర్యలు కఠినంగా తీసుకోవాలని హిందూ IT cell అనేది అయితే ట్వీట్ చేసింది. సో దీనికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తూ ఈ కల్తీ అనేది అయితే జరిగిందో దీనికి సంబంధించి దీని మీద చాలా డిస్టర్బ్ అయ్యాము, మేము కూడా చాలా డిస్టర్బ్ అయ్యామని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే స్పందించారు. tirupati బాలాజీ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపినట్లుగా గుర్తించినందుకు మనమందరం కూడా తీవ్రంగా కలత చెందాము. సో వైసీపీ ఏర్పాటు చేసిన టీటీడీ బోర్డు ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉందని చెప్పి కూడా సాధ్యమైనంత వరకు కఠిన చర్యలు తీసుకోవడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇది దేవాలయాల వాటి భూమి సమస్యలు అలాగే ఇతర ధార్మిక పద్ధతులకు సంబంధించిన అనేక సమస్యలు ఈ సందర్భంగా తెరపైకి వస్తున్నాయని, అలాగే మొత్తంలో భారతదేశంలోని దేవాలయాలకు సంబంధించి అన్ని సమస్యలను పరిష్కరించేందుకు జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేసిన సమయం ఆసన్నమైందని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. సో జాతీయ స్థాయిలో విధాన నిర్ణేతలు, మత పెద్దలు, న్యాయ వ్యవస్థ, పౌరులు, మీడియా వారి సంబంధిత డొమైన్లలో అందరి ద్వారా కూడా చర్చ జరగాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. అలాగే సనాతన ధర్మాన్ని ఏ రూపంలోనూ కూడా అపవిత్రం చేయకుండా ఉండడానికి మనమందరం కలిసి రావాలని నేను భావిస్తున్నానని పవన్ కళ్యాణ్ గారు అయితే రీట్వీట్ చేయడం జరిగింది. సో ట్వీట్ చేయడం జరిగింది హిందూ IT cell వారు వేసిన ఆ ట్వీట్కి. జై హింద్.